ఆరవ తరగతి సోషల్ సోషల్లో మనకు last chapter twenty first chapter తెలంగాణలో పచ్చదనం, తెలంగాణలోని పచ్చదనం. ఇక్కడ ఈ చిత్రం చూసినట్లయితే ఇది ఎడారి ప్రాంతం, ఇది అటవీ ప్రాంతం. అలాగే తెలంగాణ గురించి మనం నేర్చుకున్నట్లయితే తెలంగాణ పదిహేను డిగ్రీల నలభై ఆరు నిమిషాలు మరియు పంతొమ్మిది డిగ్రీల నలభై నిమిషాల ఉత్తర అక్షాంశాలు, డెబ్బై ఏడు డిగ్రీల పదహారు నిమిషాలు మరియు ఎనభై ఒక డిగ్రీల నలభై మూడు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్యన ఉన్నది. ఇది దక్కన్ పీఠభూమిలోని అర్ధశుష్క ప్రాంతంలో గలదు. ఇక్కడ శీతోష్ణ స్థితి ప్రధానంగా వేడిగా పొడిగా ఉంటుంది. క్రమరహిత మరియు తక్కువ వర్షపాతం కలిగి ఉండడం వల్ల శుష్క ఆకురాల్చు అడవులు చిన్న పొదలతో కూడిన భూభాగాల ఏర్పాటుకు దారితీసింది. జా భారత జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం పరిసరాల సుస్థిరత, పర్యావరణ సమతుల్యం సాధించడానికి మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో ముప్పై మూడు శాతం చెట్లతో విస్తరించి ఉండాలి. అన్ని రకాల జీవులు, మానవులు, జంతువులు మనుగడ సాగించడానికి ఇది చాలా అవసరం. చెట్లను నరికివేయడం వల్ల తెలంగాణ చెట్లతో విస్తరించిన ప్రాంతం ఓన్లీ ఇరవై నాలుగు శాతం మాత్రమే ఉండి తక్కువ వర్షపాతానికి, నీటికి సంబంధించిన సమస్యలను దారితీసింది. నిరంతరం అడవులను నరికివేయడం, అడవులు క్షీణించిపోవడం, ఆ క్షీణించిన అడవుల్లో నేలకోత అధికం కావడంతో నీరు, ఆహారం లభించక అటవీ జంతువులైన కోతులు, ఎలుగుబంట్లు, చిరుతపుళ్ళు గ్రామాల్లో ప్రవేశించి కుటుంబాలను ఇబ్బందుల పాలు చేయడం మనం గమనిస్తూనే ఉన్నాం. మొత్తం భౌగోళిక విస్తరణలో అటవీ విస్తరణ ఆశించినట్టుగా ముప్పై మూడు శాతాన్ని పెంచడానికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బృహత్తర మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది రెండు విధాలుగా ఉంది. గుర్తించిన అటవీ ప్రాంతంలో చేపట్టేవి, గుర్తించిన అటవీ ప్రాంతం బయట చేపట్టేవి. రోడ్డుకి ఇరువైపులా నదులు ఒడ్డున, కాలువలు గట్టున, చెట్లు లేని గుట్టలపై, చెరువులపై, పాఠశాలలు, కళాశాల, మతపరమైన సంస్థలు స్థలాలు కానీ, గృహ సముదాయాల కాలనీలు, కమ్యూనిస్టు కమ్యూనిటీ స్థలాలు, మున్సిపాలిటీ, పారిశ్రామిక ఉద్యానవనాలు, వ్యవసాయ క్షేత్రాలు ఈ బృహత్తర కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ మొక్కలు నాటుతున్న పిల్లలు, వాళ్ళ యొక్క పాఠశాలలో మొక్కలు నాటుతున్నటువంటి పిల్లలు. దీన్ని సాధించడానికి రాష్ట్రంలో రెండు వందల ముప్పై కోట్ల మొక్కలు నాటాలని ప్రతిపాదించడం జరిగింది. అటవీ శాఖ మరియు ప్రభుత్వ ఇతర శాఖలచే నాలుగు వేలకు పైగా నర్సరీలు ప్రారంభించబడ్డాయి. ఈ పచ్చదనం కార్యక్రమంలో పాల్గొనే వారు ఎవరికైనా నర్సరీల ద్వారా మొక్కలు పూర్తిగా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వ సంస్థలు, జిల్లా కలెక్టర్ లాంటి అధికారులు, ప్రముఖ పౌరులు, ప్రజాప్రతినిధులు, న్యాయమూర్తులు, పోలీసు అధికారులు, బహుళ ప్రజా ప్రజాదరణ పొందిన క్రీడాకారులు, కళాకారులు మొదలైన అన్ని రంగాలకు చెందిన ప్రజలను ఈ కార్యక్రమంలో పాల్గొంటూ విజయవంతం చేస్తున్నారు. అలాగే ఇక్కడ వేప, తులసి వంటి ఔషధ మొక్కలు, బాదాం, మామిడి, సపోటా, జామ, సీతాఫలం వంటి పండ్లు, గింజలు ఇచ్చే మొక్కలు, మల్లె, బంతి, గులాబీ, గుల్మొహర్ వంటి పూల మొక్కలతో పాటు సిల్వర్ ఓక్, రావి, మర్రి, నేరేడు వంటి ఇతర మొక్కలు పైన పేర్కొన్న ప్రాంతాల్లో నాటుతున్నారు. మన మొక్కలు, చెట్లు బాగా పెంచినట్లయితే ఉష్ణోగ్రత తగ్గించడానికి, వర్షాలు ఎక్కువగా కురవడానికి, ఉపరితల భూగర్భ జల మట్టం పెరగడానికి ఉపయోగపడతాయి. చెరువులు, బావులు నీటితో నిండి వ్యవసాయానికి అవసరమైన సాగునీటి సదుపాయం కల్పించవచ్చు. గొర్రెలు, మేకలు, ఆవులు వంటి పశువులకు సరిపడినంత మేత లభిస్తుంది.
గడ్డి భూములు, పచ్చిక బయలు పశువులు మేయడానికి అనువుగా అందుబాటులో ఉంటాయి. పరిశ్రమలు, వాహనాలు, ఇంధనాలు కాల్చడం ద్వారా విడుదలయ్యే కాలుష్యం తగ్గుతుంది. అడవుల వలన కలప, వెదురు, ఔషధాల తయారీలో ఉపయోగించే ఆకులు, బీడీల ఆకులు, వంట చెరుకు, తేనె, పండ్లు, గింజలు లభిస్తాయి. పక్షులు క్రూరమృగాలు అడవుల్లో ఆశ్రయం పొంది మానవ ఆవాసాల్లోకి రాకుండా ఉంటాయి. మనలో చాలామందికి మొక్కలు నాటడం అనేది చాలా ఇష్టమైన పని. కానీ ఆ మొక్కలను సంరక్షించి కాపాడటం సమస్య. మనం సాధారణంగా చాలా మొక్కలు నాటుతుంటాం, కానీ మన నిర్లక్ష్యం వల్ల చాలా మొక్కలు పెరగకుండా పోతున్నాయి. ఇది ముఖ్యంగా ఎందుకంటే ఎందుకు పెరగట్లేదంటే ట్రీ గార్డ్ను సరిగా పెట్టకపోవడం వల్ల. ఇక్కడ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, భారతదేశపు ఫారెస్ట్ మ్యాన్ జాదవ్ మొలావ్ పయంగ్ అస్సోంలో జో జోర్హాట్ జిల్లాలో ఒక అటవీ కార్మికుడు. తన పదహారవ ఏట పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సామాజిక అటవీ కార్యక్రమం అనే ప్రాజెక్టులో ఐదు సంవత్సరాలు కార్మికుడిగా కొనసాగాడు. ఆ ప్రాజెక్టు పని పూర్తయిన తర్వాత కార్మికులందరూ వెళ్ళిపోయారు. కానీ తాను సొంతంగా చెట్లు నాటడాన్ని కొనసాగించాడు. ఇరవై సంవత్సరాల కాలంలో బ్ర బ్రహ్మపుత్ర నది యొక్క ఇసుక తిన్నెలపైన తాను దాదాపు పదమూడు వందల అరవై ఎకరాల విస్తీర్ణంలో ఎన్నో చెట్లు నాటి వాటిని సంరక్షించాడు. ఆయన చేసిన ఈ పనిలో పనితో మొత్తం ఆ ప్రాంతమంతా అడవిగా మారిపోయింది. దాంతో ఆ అడవికి ఆయన పేరే మొలాయ్ అడవిగా పిలువసాగారు. ఆయనను భారతదేశపు ఫారెస్ట్ మ్యాన్ అని పిలుస్తారు. దేశంలో నాలుగవ అత్యు అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మశ్రీతో గౌరవించడం జరిగింది. అలాగే నాటిన మొక్కలన్నీ అన్నీ సంరక్షించబడుతున్నాయి లేనిది తెలుసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం జియో ట్యాగింగ్ జియో ట్యాగింగ్ ద్వారా పరిశీలిస్తుంది. పాఠశాల, కార్యాలయాలు మొదలైన ఇతర సంస్థ స్థలాల్లో అవసరమైన చోట ట్రీ గార్డ్స్ ట్రీ గార్డ్స్ సరఫరా చేస్తున్నారు. ఈ మొక్కలను సంరక్షించడం మనకు ముఖ్యమైన విధి. పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు సమాజం కూడా మొక్కలు నాటడం పాల్గొంటున్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయ మొక్కలను మొక్కలను తరగతి వారీగా లేదా జట్ల వారీగా దత్తత ఇచ్చి వాటి సంరక్షణ చేపడుతున్నారు. వారికి గల విరామ సమయంలో, పాఠశాల సమయానికి ముందు, తర్వాత నీరు పోయడం, ట్రీ గార్డ్స్ అమర్చడం, చుట్టూ కంచె వేయడం వంటి పనులు చేస్తున్నారు. ప్రభుత్వం పాఠశాలలో ఇలాంటి పచ్చదనం కార్యక్రమాన్ని అవడ్లిస్తూ ప్రోత్సహిస్తుంది. కొన్ని పాఠశాల ఉపాధ్యాయులు మొక్కలు విద్యార్థులు పంపిణీ చేసి వారి ఆవాస ప్రాంతాలను నాటిస్తున్నారు. ఈ విధంగా విద్యార్థులు, తల్లిదండ్రులు, సమాజం పరోక్షంగా భాగస్వాములవుతూ ప్రజలు సమాజం అంతా శ్రద్ధతో పాల్గొంటే రెండు వందల ముప్పై కోట్ల మొక్కలు నాటే బృహత్తర కార్యక్రమం విజయవంతం అవుతుంది. మరికొన్ని పాఠశాలలో ప్రతి ఒక్కరూ ఒక మొక్క, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ నినాదం. Each one each one plant one, each one plant one, each one plant one. వృక్షాలను రక్షించడం, వృక్షాలను రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. అలాగే వనజీవి రామయ్య వనజీవి రామయ్య తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం గ్రామీణ మండలంలో రెడ్డిపల్లి గ్రామానికి చెందిన డెబ్బై ఏళ్ళ వయసు గల దరిపల్లి రామయ్య వనజీవి రామయ్యగా ప్రజాదరణ పొందాడు. మొక్కలు నాటండి, ప్రాణాన్ని కాపాడండి, మొక్కలు నాటండి, ప్రాణాన్ని కాపాడండి అనే వాక్యం యొక్క ఉపయోగాల గురించి ఉపన్యాసాలు ఇవ్వడం కాకుండా ఆయన దాన్ని సార్థకం చేసి చూపించాడు. జేబు నిండా విత్తనాలతో, సైకిల్ నిండా మొక్కల బరువుతో మైళ్ళ దూరం సైకిల్ తొక్కుతూ వెళ్ళేవాడిగా స్థానికులకు తాను తెలుసు. పర్యావరణాన్ని కాపాడడానికి మొక్కలు నాటడం ఎంత అవసరమో ఆయన వాస్తవంగా గుర్తించాడు.
అతడు వెళ్ళే ప్రతి చోట తన వెంట ఎవరూ లేకున్నా ఒక్కడే బీడు భూముల్లో మొక్కలు నాటాడు. మొక్కలు నాటడమే కాదు, ఇతర వ్యక్తులకు, సంస్థలకు మొక్కలు నాటడానికి ప్రేరణ ఇచ్చి వాటిని పెంచి సంరక్షించాడు. పర్యావరణం కాపాడడానికి తాను చేసిన అవిశ్రాంత కృషి, పచ్చదనాన్ని పెంచడానికి తాను చేసిన అద్భుతమైన ప్రయత్నం దేశంలోని గౌరవప్రదమైన పద్మశ్రీ పురస్కారం పొందేలా చేసింది. కీలక పదాలు: పర్యావరణ సమతుల్యం, కాలుష్యం, భూగర్భ జల మట్టం, పచ్చదనం.